గాయత్రి ఆశ్రమంలో శ్రీవిశ్వకర్మ యజ్ఞ మహోత్సవం అన్న సంతర్పణను సెప్టెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో దేశంలోని సర్వ మానవాళి కార్మికులు, సంఘ నేతలు నిర్వహించుకోవడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో విశ్వ సృష్టికి మూలాధారమైన శ్రీ విశ్వకర్మ భగవాన్ యజ్ఞ మహోత్సవ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా అక్కన్నపేట మండలంలోని కేశవాపూర్ గ్రామంలో గల శ్రీ గాయత్రిమాత ఆశ్రమ సన్నిధిలో అక్కన్నపేట ఎస్ఐఎన్ విజయభాస్కర్ సహకారంతో సోమవారం విశ్వకర్మ హోమం, అన్న సంతర్పణ నిర్వహించారు. గ్రామ ప్రజలు, భక్తులు యజ్ఞహోమంలో పాల్గొని అన్నప్రసాదాన్ని స్వీకరించారు. కాగా గత పద్దెనిమిది ఏళ్లుగా సెప్టెంబర్ పదహారు పదిహేడు తేదీల్లో విశ్వకర్మ యజ్ఞం, ధ్వజారోహణ, అన్న సంతర్పణ తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహిస్తూనే ఉన్నారు. గాయత్రి మాత ఆశ్రమంలో నేడు సెప్టెంబర్ పదిహేడున మనమయ తష్టశిల్పి విశ్వజ్ఞ బ్రాహ్మణులకు సంబంధించిన పంచరంగుల ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహిస్తున్నామని శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయ ఫౌండర్ అండ్ చైర్మన్, గాయత్రి మాత ఆశ్రమ నిర్వాహకులు బ్రహ్మశ్రీ కందారపు రామేశాచార్యులు తెలిపారు.
రావే కేతవే నమః.
పువ్వు పెట్టు. ఇది ఒక పువ్వు పెట్టు.
నారాయణ సమారంభం నారాయణ చిన్నగా చెప్తా. ఈ ఇందులోనే పసుపు కుంకుమ అన్ని ఇందులోనే వేయడం, ఓకేనా అన్న? కర్రలు మాత్రం కొంచెం జర జర జాగ్రత్తగా, జర సూచన ప్రాయంగా జర వాడు సరిపో
సరే సరే, మీరు చెప్పినే తెచ్చిన మరి.
చాలు. అస్య శ్రీ ప్రాణప్రతిష్ఠ మహామంత్రస్య బ్రహ్మ విష్ణు మహేశ్వరారుషాయ రుగ్ధ్యా సామాన్ ధర్వన చందాంసి ప్రాణశక్తి బలదేవత రం బీజం రం శక్తి క్రోం కీలకం ప్రాణ ప్రతిష్ఠా సిద్ధ్యర్థ జప వినియోగ రం అంగుష్టాభ్యం నమః, హ్రీం తర్జనిభ్యం నమః, రోం మధ్యమభ్యం నమః, హ్రైం అనామికభ్యం నమః, రౌ కనిష్టకభ్యం నమః, రహ కరతలాకరాపుస్తభ్యం నమః, హ్రం హృదయాయ నమః, హ్రీం శిరసే స్వహ, రూం శిఖాయైవ షట్, హ్రైం కవచాయ హుం, రౌం నేత్రత్రయాయ వషట్, రహ హస్తాయ ఫట్, భూర్భువ స్వరోమితి దిగ్బంధః. రక్తం బోధిత్యా బోధల్లభధరుణా సరోజాది రాడాగర్భై పాశం కోదండమిక్షుద్భవారి భురామదా.
పట్టుకోమన్నంగా ముడిపోయావునా?
సరే అయితే
సరే,
ఇది పూర్ణాహుతి కదా,
అసలు అట్లా ఇస్తారు అన్నట్టు.
అట్నే చేస్తారు అది.
పసుపు కుంకుమ వెళ్ళాం. అమ్మ మీరు నిలబడండి దంపతులే, దీనిపైన
దాని మీద పసుపు, కుంకుమ, అక్షంతలు
నిలబడండి, నిలబడండి, మీరు ఫస్ట్ నిలబడండి మీరిద్దరు. అయితే ఇవాళ చాలా అయిపోయినాయి, ఇవాళ అన్ని లడ్డు. ఇక పట్టుకోమని పట్టుకో, దాంతోనే ఏమ్మా, దాంతో కవర్తోనే చిన్నది బొర్లి. ఇప్పుడు పోయి రెండు ఇట్లా ఇట్లా పోయి ఈ డైరెక్షన్.
దీని మీద పెట్టు. దాని మీద అమర్చు.
ఎస్, మళ్ళా ఈ పెద్దది ఏదా విధంగా పెట్టి, ఈ పెద్దది అది పెట్టి చిన్నది పట్టుకో. ఇక
ఇది ఈ సైడ్
చిన్నది పెట్టుకోకంతే అన్న.
ఇక మీరు ఇద్దరు సెరొటి తీసుకొని
ఇగో గణపతిది పదకొండు సార్లు చెప్తా,
అది టార్చ్ లైట్ బంద్ చేసిన.
ఓకేనా?
ఓకే.
గణపతి పదకొండు సార్లు చెప్పి అష్టోత్తర స్వామివారి అష్టోత్తర శతనామాలు చెప్తా విశ్వకర్మ దాంతో కంప్లీట్ అవుతుంది, ఓకేనా?
విశ్వకర్మ. ఓకే,
లేదా విశ్వకర్మ మూలమంత్రం చెప్పన్నా అవసరం లేదా?
ఏ అవసరం లేదు. అష్టో ఎక్కువ అష్టో అష్టో శ్రేష్టమైంది. గణపతి పదకొండు సార్లు చెప్పేసి
ఓం ఘనానాం త్వా గణపతి కుంకుమమే కవిం కవినామోపతృత్తమం జ్యేష్ఠరాజం బ్రాహ్మణం బ్రాహ్మణస్పతి విశిరాసాదనం శ్రీ మహాగణాధిపతి నమస్త్వహ స్వాహ. శ్రీ మహాగణపతి ఇదం నమః. నేను నేను స్వాహాకారం అన్నప్పుడు నువ్వే వేసిన తర్వాత వీళ్ళేస్తారు.
స్వాహాన స్వాహ అన్నప్పుడు నువ్వే, విడమామ అన్నప్పుడు మీరు అవి వేయండి, వాళ్ళు వేస్తారు.
వీళ్ళు వేసిన తర్వాత కంటిన్యూస్ మెల్ల మెల్ల అన్న డౌట్ ఉంటే మాత్రం మళ్ళీ నన్ను అడుగు నిదానంగా. అమృతమయ ప్రాణే ప్రాణ అమృతమాపా ప్రాణేన యదస్థానముపాయుత సంఘం సాయుధం సోమానం శక్తి పత్ని పుత్ర పరివార సమేత ఏ స్వామిన్ సర్వ జగన్నాథ యావత్ పూజదావనకం తావత్ ప్రీతి భవేన ప్రతి మాయం స్థిరో భవ వరదో భవ కుటింతో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ స్థిరాసనం కురు. శ్రీ విశ్వకర్మ దేవతభ్యో నమః. ధ్యాయామి ధ్యానం సమర్పయామి ఆవాహయామి ఆవాహనం సమర్పయామి సువర్ణకృత రత్న సింహాసనం సమర్పయామి పాదయోపాద్యం సమర్పయామి అత్యవారికం సమర్పయామి ముఖాజం సమర్పయామి. శ్రీ విశ్వకర్మ దేవతభ్యో నమః. స్నానం ఆరభత. శ్రీ విశ్వకర్మ దేవతభ్యో నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. శ్రీ విశ్వకర్మ దేవతభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి.
సన్న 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 చిన్న
అందులో వద్దు అక్షంతలు వేయండి. శ్రీ విశ్వకర్మ దేవతభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం సమర్పయామి. అందులో అద్దమ్మా, మీరు నీళ్లు చల్లితే కొండ ఎక్కుతుంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడేసే
ఆభరణాన్ని సమర్పయామి. పుష్పై పూజయామి. ఓం ఓం కేశవాయ నమః పదౌ పూజయామి. గోవిందాయ నమః గురుభౌ పూజయామి. ఓం జరాపతే నమః జంగే పూజయామి. ఓం అనగాయ నమః జానను పూజయామి.
ఒక్కొక్క అక్షంతలే, ఒక్కొక్క అక్షంతలు, ఒక్కొక్కటి
జనార్దనాయ నమః ఉరుం పూజయామి. ఓం విష్టారాశ్రయవసనాయ నమః కటిం పూజయామి.
ఒక్కొక్కటి.
ఓం కుక్షిస్థాయ కిల భువనాయ నమః ఉదరం పూజయామి. ఓం లక్ష్మీ వక్షస్థలాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం శంఖచక్ర గదా శారంగ ప్రాణే నమః పనౌ.
నీ ఇష్టం మరి.
గ్లాసుల కంటే గుంజుకొని పోతాడు.
చక్కగా చక్కగా
అన్నం సరే గ్లాసులు అయిపోతే గ్లాసులు తెచ్చినాం.
Very good. అడ్డం అడ్డం గద్దెల మీద
హరి ఓం శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం ప్రత్యేక పూజా కార్యక్రమాన్ని అక్కన్నపేట మండలం కేశవాపూర్ గ్రామంలోని గాయత్రి ఆశ్రమ సన్నిధాన చేయడం నిర్వహించుకున్నాము. మరి గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవము హోమం కార్యక్రమాన్ని, ఆ తర్వాత అన్న సంతర్పణ కార్యక్రమాన్ని గ్రామస్తులందరికీ చేయడం జరుగుతుంది. గత పద్దెనిమిది సంవత్సరాలుగా ఈ విశ్వకర్మ మహోత్సవ యజ్ఞ మహోత్సవాన్ని చేసుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాము. కావున ఈ యజ్ఞము గ్రామస్తులందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. కార్యక్రమానికి గౌరవనీయులు Akkannapeta sub inspector of police Vijayabhaskar Chari గారు మరి యజ్ఞ మహోత్సవంలో భాగంగా అన్న సంతర్పణ కార్యక్రమానికి అగ్రభాగాన నిలిచినటువంటి సందర్భం. వారికి, వారి కుటుంబ సభ్యులకు, వారి పిల్లా పాపలకు, వారి ఉద్యోగానికి చాలా అద్భుతంగా ఆశీస్సులు ఇవ్వాలని ఆ విశ్వకర్మ ఆ భగవానుని కోరుకుంటున్నాం. అదేవిధంగా గాయత్రి మాతతో పాటు విశ్వకర్మ భగవానుడు శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి, గోవిందమ్మ అమ్మవారి యొక్క దివ్యమైన ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి దాతలకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ వారికి వారి పిల్లా పాపలందరూ సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాము. హరి ఓం.